Hello guys, welcome back to another brand new video. Friends, నేను ఈ రోజు ఈ యొక్క వీడియోలో రీసెంట్గా లాంచ్ చేసిన Realme twelve plus five G mobile, దీనికి ఇచ్చిన స్పెసిఫికేషన్స్ని బట్టి దీని యొక్క కంప్లీట్ రివ్యూ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఈ యొక్క మొబైల్ మనం తీసుకోవచ్చా లేదా, ఇది కెమెరా లవర్స్కి ఎలా ఉంటుంది, బ్యాటరీ బాగా రావాలనుకునే వాళ్ళకు ఎలా ఉంటుంది, ర్యామ్ ఎంత ఎక్కువగా ఉంటే మనకు సరిపోతుంది అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. బై the way, నా పేరు నాసిర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado let's get started. దానికంటే ముందు మీలో ఎవరైనా సాఫ్ట్వేర్ డెవలపర్స్ ఉంటే నాకు కైండ్లీ గెట్ బ్యాక్ అయితే అవ్వండి. కింద నా యొక్క ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇచ్చి ఉంటాను. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ యొక్క రియల్మీ లెవెన్ ప్రో సిరీస్ మనకు సక్సెస్ అయిపోయిన తర్వాత రియల్మీ ట్వెల్వ్ సిరీస్లో రియల్మీ నంబర్ సిరీస్ ఒకటి, రియల్మీ ప్రో సిరీస్ ఒకటి అయితే తీసుకుని రాబోతున్నారు. ఇప్పటికైతే రియల్మీ ట్వెల్వ్ సిరీస్ లాంచ్ చేశారు. సూన్ తొందరలోనే రియల్మీ ట్వెల్వ్ ప్రో సిరీస్ కూడా మనకు లాంచ్ కావడానికి సిద్ధంగా అయితే ఉంది. రియల్మీ ట్వెల్వ్ సిరీస్లో high end mobile Realme twelve plus అనమాట. ఈ యొక్క మొబైల్ యాక్చువల్గా మనకు ట్వెల్వ్ వేరియంట్స్లో అయితే లాంచ్ చేశారు. టూ వేరియంట్స్లో లాంచ్ చేశారు. Eight G B one twenty eight G B twenty thousand triple నైన్కి, eight G B two fifty six G B twenty one thousand triple nine రూపీస్కి. మీరు maximum two fifty six G B variant తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ రోజు రేపులో వన్ ట్వంటీ ఎయిట్ జీబీ ఎవ్వరికి సరిపోదు. సో మీరు మ్యాక్సిమం మీ యొక్క ఫోకస్ మొత్తం టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ పైన అయితే పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు ఈ రోజు రేపులో చెత్తా చెదరంతో మన యొక్క మొబైల్ నిండిపోతుంది కాబట్టి మనకే తెలియకుండా, అందుకోసం మీరు ఎక్కువ మెమొరీనే మెయింటైన్ చేయడం మంచిదని నా యొక్క ఉద్దేశం. అండ్ నెక్స్ట్ ఈ యొక్క మొబైల్ స్పెషల్ ఫీచర్ విషయానికి వస్తే దీంట్లో వీళ్ళు ఎక్కువగా హైలైట్ చేసింది రెయిన్ వాటర్ స్మార్ట్ టచ్ అని వీళ్ళైతే తీసుకొచ్చారు. దీనికి అర్థం ఏమంటే జనరల్గా మనం వర్షం పడినప్పుడు లేకపోతే దానిపైన మనకు ఈ యొక్క వాటర్ డ్రాప్స్ పడినప్పుడు మన యొక్క స్క్రీన్ టచ్ రెస్పాన్స్ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే వర్క్ కాదు కదా. సో ఇది నాకు చాలా మంచి ఫీచర్ అనే నాకైతే అనిపించింది. ఎందుకంటే మనకు ఇప్పుడు వర్ష మళ్ళీ ఎండాకాలం పోతే వర్షాకాలం వస్తుంది కదా, అటువంటి సిచ్యువేషన్లో ఈ యొక్క ఫీచర్ అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగని చెప్పేసి దీనికి ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్ అయితే లేదు. సో దీనికి వాటరు ఇలా మన యొక్క స్క్రీన్ పైన డిస్ప్లే పైన ఉన్నా కూడా మనకు టచ్ రెస్పాన్స్ అనేది చాలా బాగా ఉంటుందని దీని యొక్క అర్థం అనమాట. అండ్ అలాగే దీనికి ఎన్ఎఫ్సి ఉంటుంది, డ్యూయల్ స్టీరియో స్పీకర్ సపోర్ట్తో వస్తుంది, I P five four rating, Bluetooth version five point టూతో, అండర్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్తో ఉంటుంది. దీనికి వచ్చేసి seven point eight seven mm mobile thickness, అలాగే మనకు one ninety grams mobile weight అయితే ఉంటుంది. ముఖ్యంగా కొంచెం light weight mobile, slim mobile కావాలనుకున్నా సరే ఈ యొక్క మొబైల్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి మీకు కర్వ్డ్ ఎమో సారీ ఓఎల్ఈడి డిస్ప్లేతో అయితే వస్తుంది.
Realme twelve మాత్రం ఎల్సిడి డిస్ప్లే అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఈ యొక్క మొబైల్ మీకు ఓఎల్ఈడి డిస్ప్లే అంటే నథింగ్ బట్ అమోలెడ్ డిస్ప్లే అయితే ఉంటుంది. దీనికి డిస్ప్లే సైజ్ విషయానికి వస్తే six point six seven inch full H D plus O L E D display, one twenty hertz refresh rate, twelve hundred nits peak brightness, in display fingerprint scanner అయితే ఉంటుంది. ముఖ్యంగా ఒక పెద్ద సైజ్ డిస్ప్లే కావాలనుకున్నప్పుడు డెఫినెట్లీ ఈ యొక్క మొబైల్ అయితే మంచి ప్రిఫరబుల్ డిస్ప్లే అయితే వస్తుంది. డిస్ప్లే విషయంలో ఈ యొక్క మొబైల్తో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా బ్రహ్మాండంగా అయితే విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కెమెరా విషయానికి వస్తే fifty M P main camera back side Sony L Y T six hundred sensor ఇచ్చారు. తర్వాత ఎయిట్ ప్లస్ టూ, ఇది చెత్త నాకు చెప్పడం కూడా అంత ఇష్టం అయితే లేదు, ఎందుకంటే ఇది తరతరాల నుంచి ఎయిట్ ప్లస్ టూ కాంబినేషన్లో అయితే తీసుకొస్తున్నారు. Back side four K camera వరకు మీరు రికార్డింగ్ అయితే చేయొచ్చు. ఫ్రంట్ సైడ్ టెన్ ఎయిటీ వరకు రికార్డింగ్ చేయొచ్చు. సిక్స్టీన్ మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది. ఓవరాల్గా ఒక కెమెరా నేను ఎక్కువగా స్టాండర్డ్ కెమెరా బాగా ఉండాలి, ఎక్కువగా కెమెరా యూజ్ చేయను, నాకు స్టాండర్డ్ కెమెరా చాలా బాగా వస్తే చాలు అని అనుకుంటే డెఫినెట్లీ మొబైల్ అయితే తీసుకోవచ్చు. మళ్ళీ ఏంది బ్రో స్టాండర్డ్ కెమెరా ఏంటి ఏదో కొత్తగా చెప్తున్నారు అనుకోవద్దండి. జనరల్గా ఇప్పుడు ఒక వంద శాతం పీపుల్స్లో ఎనభై శాతం మంది ఎన్ని ఎక్కువ కెమెరాస్ ఉన్నా అన్నీ అయితే యూజ్ చేయరు, కేవలం స్టాండర్డ్ కెమెరా మాత్రమే యూజ్ చేస్తుంటారు అనమాట. అది వాళ్ళ వాళ్ళకు తెలియని విషయం. సో దీంట్లో అలాంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, స్టాండర్డ్ కెమెరా మాత్రం ఫెంటాస్టిక్గా ఉంటుంది. లేదు నాకు టెలిఫోటో కావాలి, అల్ట్రా వైడ్ కావాలి, మ్యాక్రో కావాలి, ఇలా కావాలనుకున్న వాళ్ళకు ఈ యొక్క మొబైల్ అయితే సెట్ కాదు. ఇదొక విషయం అయితే బాగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Dimensity seven zero five zero processor అయితే ఇచ్చారు. Android fourteen out of box అయితే ఉంటుంది. టూ ఇయర్స్ ఆపరేటింగ్ సిస్టమ్, అలాగే three years security patch updates అయితే ఉంటాయి. అప్ టు ఆండ్రాయిడ్ సిక్స్టీన్ వరకు అప్డేట్ అయితే వస్తుంది. రియల్మీ యూఐ ఫైవ్తో అయితే వస్తుంది. ముఖ్యంగా ఒక మిడ్ రేంజ్ గేమర్స్కి అయితే ఈ యొక్క మొబైల్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అండ్ డైమెన్సిటీ కాబట్టి హీటింగ్ ఇష్యూస్ కూడా మీకు చాలా వరకు తక్కువగానే ఉంటాయి. ఇంకా ర్యామ్ రోమ్ విషయానికి వస్తే దీంట్లో మనకు U F S storage type eight G B one twenty G B, eight G B two fifty six G B, ఎటువంటి మెమరీ కార్డ్ స్లాట్ అయితే ఏమీ ఉండదు. And five thousand milliamp hour battery, sixty seven watts charging support, ఎటువంటి త్రీ పాయింట్ ఫైవ్ జాక్ అయితే ఉండదు. టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చారనమాట. సో ఓవరాల్ గా ఒక పవర్ ప్యాక్డ్ మొబైలే. కాకపోతే ఈ యొక్క మొబైల్ ని మనం నథింగ్ ఫోన్ టూ ఏతో కంపేర్ చేస్తే అది స్లైట్లీ కొంచెం బెటర్ అయితే ఉంటుంది. బెటర్ ఉన్నప్పటికీ అది మనకు మూడు వేల రూపాయలు ఎక్కువగా అయితే ఉంటుంది. ఓవరాల్ గా ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే వీలైనంత వరకు కొంచెం కార్డ్స్ అనేవి మెయింటైన్ చేయండి. అప్పుడు ఆఫర్లో పోతే మీకు మరీ ఇంత most value for money mobile అయితే అవుతుంది. సో డెఫినెట్లీ మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ ఇరవై వేల కోసం ఖచ్చితంగా మొబైల్ అయితే బై చేయొచ్చు. ఇది ఓవరాల్ గా చూస్తుంటే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీలో చూసిన వారు ఎవరైనా సాఫ్ట్వేర్ డెవలపర్స్ అయితే ఐదర్ ఎక్స్పీరియన్సర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కింద నా యొక్క ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడైతే నాకు మెసేజ్ అయితే చేయండి. నాకు కొంచెం అసిస్టెన్స్ అయితే కావాలి. Thanks for watching. Bye bye. For.